పోలీసులంటే కథ క్లైమాక్స్కి వచ్చిన తర్వాత వచ్చేవారనేది పాత సినిమాల్లో డైలాగు. ఇప్పుడు దాన్ని తిరగరాయాల్సిన అవసరం ఏర్పడిందేమో అనిపించక మానదు ఏలూరు జిల్లాలో పోలీసుల పనితీరు చూస్తే. ఎందుకంటే డ్రోన్ల సాయంతో మెరుపు వేగంతో నేరాలకు కీలకంగా నిలిచే అసాంఘిక కార్యకలాపాల అడ్డాల గుర్తింపు, వాయువేగంతో అక్కడకు చేరుకునే సిబ్బంది, ఇవే సీన్లు ప్రస్తుతం ఏలూరు జిల్లా వ్యాప్తంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ఒకసారి అటు లుక్కేయండి. డ్రోన్ మార్చేస్తోంది సీన్. ప్రస్తుతం అత్యాధునిక సాంకేతికతో పనిచేసే సామర్థ్యం కలిగిన ఈ డ్రోన్ కెమెరాలు రక్షణ విభాగంలో అత్యంత కీలకంగా నిలుస్తూ వస్తున్నాయి. దీన్ని గుర్తించిన ఏలూరు జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్ డ్రోన్ల సాయంతో అత్యద్భుతంగా పనిచేసేందుకు సిబ్బందిని అప్రమత్తం చేశారు. ఏలూరు జిల్లాలో ఇప్పుడు ఎక్కడ చూసినా గాల్లో కెమెరాలతో ఎగిరే డ్రోన్లే దర్శనమిస్తున్నాయి. దీంతో నేరాల కట్టడి అత్యంత సులభతరమైందనే చెప్పాలి. నేరాల మూలాల్ని గుర్తించే పనిలోనే రోజుల తరబడి తలమునకలయ్యే పరిస్థితి నుండి నేరాలకు ఆదిలోనే అడ్డుకట్ట వేసేందుకు నిమిషాల వ్యవధిలోనే అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్న ప్రదేశాలను గుర్తించేందుకు ఈ డ్రోన్లు ఎంతగానో ఉపయుక్తంగా నిలుస్తూ వస్తున్నారు. ఉదాహరణకు కాలేజీల వద్ద ఈవ్ టీజింగ్ లేదా గొడవల అక్కడకు డ్రోన్ ప్రత్యక్షమవుతోంది. అక్కడ నుండి క్షణకాలంలో పోలీసు సిబ్బందికి సమాచారం వెళ్ళిపోతోంది. అక్కడకు వారు చేరుకుంటున్నారు, పరిస్థితులను చక్కదిద్దుతున్నారు. ఇదేదో సినిమా అనుకోకండి, అంతకు మించిన రియల్ షో. ఇక అసాంఘిక కార్యకలాపాల ప్రాంతాలను గుర్తించడం, జాతీయ రహదారులపై లారీలను రహదారులపైనే ఆపి ఉంచడం, నో పార్కింగ్లో వాహనాలను నిలుపుదల చేసి ట్రాఫిక్కు సిబ్బంది కలిగించడం, ఇలా ఒక్కటేమిటి సమస్య ఏదైనా అక్కడకు తొలుత డ్రోన్లు మీకు తెలియకుండానే వచ్చేస్తున్నాయి. అనంతరం క్షణకాలంలో అక్కడకు దగ్గరలోని పోలీస్ సిబ్బంది చేరుకోవడం, వారికి క్లాస్ పీకి గుణపాఠం నేర్పించడం, ఇలా ఈ ప్రక్రియ మొదలైన నాటి నుండి జరుగుతూనే ఉంది.
ఇదే అంశంపై యాక్ట్ న్యూస్తో మాట్లాడిన Eluru డీఎస్పీ డి శ్రావణ్ కుమార్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని హెచ్చరించారు. నేరాలు జరిగేందుకు ఇవే ప్రధాన కారణమని, అటువంటి వాటిపై ఉక్కుపాదం మోపేందుకు పోలీస్ శాఖకు అత్యాధునిక సాంకేతికతో కూడిన డ్రోన్లు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటున్నాయన్నారు.
ముఖ్యంగా మన ఏలూరు పట్టణంలో ఉన్నట్టు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా మేము ఎస్పీ గారు కూడా కొత్తగా వినూత్నంగా టెక్నాలజీ ఆలోచించి ఈ డ్రోన్ సహాయంతో మేము ముఖ్యంగా ఈ యొక్క శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎవరైతే ఎక్కడైతే రద్దీ ప్రదేశాలు ఉన్నాయో, అనగా స్కూళ్ళు, కాలేజీలు, hospitals, bus stands, railway stations, అలానే ఇంపార్టెంట్ బిజినెస్ కోడళ్ళు, అలాంటి అన్ని చోట్ల కూడా మేము ఈ డ్రోన్ సాంకేతికతతోటి మేము వాటి యొక్క సహాయం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎస్పీ గారు వినూత్నంగా ఆలోచించి ఈ యొక్క డ్రోన్ తోటి ఎక్కడైతే ఈ జనసమూహం ఉండి ప్రజలకి శాంతి భద్రతలు కలిగించే ఉద్దేశంతో, వాళ్ళకి రక్షణ కల్పించే ఉద్దేశంతో ఈ సహాయాన్ని తీసుకోవడం జరిగింది. ఈ డ్రోన్స్ ద్వారా ముఖ్యంగా మనం రాత్రిపూట గస్తీ తిరిగేటప్పుడు కూడా ఎక్కడైనా ఒక చోట నుంచి గస్తీ తిరుగుతున్నప్పుడు ఒక ఏరియాలో ఉంటాడు, కానీ వేరే చోట గొడవ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం చేస్తామంటే ఈ డ్రోన్ మూవ్ అవుతూ ఎక్కడైనా ఉన్న చోట కనుక ఏదన్నా ఇంకో చోట ఆకుతాయకులు తిరుగుతున్నా, దొంగలు తిరుగుతున్నా, లేకపోతే ఏదైనా జరుగుతున్నట్టుగా కానీ ఇమీడియట్గా మా నోటీసులోకి ఆ డ్రోన్స్ తోటి వస్తే ఇమీడియట్గా గస్తీ తిరుగుతున్న బీట్ అటువైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలానే ఏదైతే అనుమానాస్పదమైన వ్యక్తులు ఏదైతే మీకు క్లియర్గా చెప్తున్నాం, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరూ కూడా హెచ్చరిస్తున్నాం, మీరు మీ పైన డ్రోన్స్ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి, మేము అందరం కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం అనేది చేస్తాం. అలానే ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తాం, మీరు 112 కాల్స్ వాడుకోండి. మీకు ఇమీడియట్గా ఏదన్నా ఉన్నట్లయితే మాకు తెలియపరిచినట్లయితే మేము వెంటనే స్పందించి మీకు సకాలంలో మీ యొక్క సహాయం చేయడానికి మేము ముందున్నాము. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా ఈ డ్రోన్స్ వలన మేము ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేషనల్ హైవేలో ఈ మధ్య ఇటీవలగా ప్రమాదాలు పెరుగుతున్నాయి. దాంతో ఇప్పుడు కొత్తగా మేము ఏంటంటే డ్రోన్ సహాయంతో ఎక్కడైతే అన్వాంటెడ్ ప్లేసెస్లో పార్కింగ్ పెట్టడం వలన ఆ పార్కింగ్ ఉన్న వెహికల్స్ని తీయించడం పాటు వాళ్ళతో భారీ జరిమానాలు విధించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే ముఖ్యంగా టౌన్స్లో రద్దీగా ఉన్న ఏరియాలో ప్రతి చోట కూడా ఈ ట్రాఫిక్ పెట్టి, ముఖ్యంగా మనకి ఏలూరు టౌన్లో వన్ టౌన్ గడియార స్తంభం సెంటర్లో కానీ, అంబికా సెంటర్లో కానీ, అదేవిధంగా పెరుగు చెట్టు సెంటర్లో కానీ, ఈ జంట కళ్యాణ మండపాల జంక్షన్లో కానీ, కస్తూరిబా స్కూల్ జంక్షన్లో కానీ, ఇవన్నీ వన్ టౌన్ ఏరియాలోను, అదేవిధంగా టూ టౌన్ ఏరియాలో ముఖ్యంగా మనకు ఆర్ఆర్పేట, అదేవిధంగా తంగెళ్ళమూడి జంక్షను, తర్వాత కర్రల వంతెన దగ్గర ఏరియాలో కానీ, అలా ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాలో కానీ, తర్వాత గన్బజార్ ఏరియాలో కానీ, ఈ ఏరియాలో ఉన్న ట్రాఫిక్ అంతా కూడా Powerpet railway station, railway gate ఏరియాలో కానీ ఎక్కడికక్కడ కూడా మేము డ్రోన్స్ తోటి చూసుకోవటం, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, అక్కడ కంజెషన్ పెరుగుతుంది అనగానే వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడికక్కడ ఇమీడియట్గా వెళ్ళి ట్రాఫిక్ క్లియర్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకి 3 టౌన్ లిమిట్స్లోకి వచ్చేసరికి ముఖ్యంగా మనకి ఈ యొక్క schools area, Reddy college school కానీ, అలానే ఒట్లూరు, అదేవిధంగా మనకి ఈ సత్రంపాడు సెంటర్లో కానీ, అదేవిధంగా శనివారపేట జంక్షన్లో కానీ, తర్వాత జూట్ మిల్ సెంటర్ హౌసెస్ జంక్షన్లో కానీ, ఏరియా అమరావతి సెంటర్లో కానీ, సెయింట్ ఆన్స్ కానీ, ఏరియాలన్నింటిలో కూడా ఈ డ్రోన్ సేవలు వాడుకోవటం జరుగుతూ ఉంది. అలాగనే ముఖ్యంగా చెప్తున్న యువతకి మీరు మీ అందరికి తెలుసు, రీసెంట్గా మేము పార్కులో కూడా ఈ అనవసరంగా తిరుగుతూ ఆడపిల్లల్ని తీసుకొని తిరుగుతాం కానీ, వాళ్ళతో మిస్బిహేవ్ చేయటం కానీ, అక్కడ కనుక కనబడితే ఈ ఆకతాయిలను కూడా ఆట కట్టించడం కూడా జరిగింది. మా she team, ముఖ్యంగా మా అభయ టీమ్స్కి, ఈ శక్తి టీమ్స్ అన్నిటికి కూడా మేము ఖచ్చితంగా ఒక ఇది తీసుకుంటున్నాం. వాళ్ళు డ్రోన్ సహాయంతో ఎక్కడ ఈవిటీజింగ్ జరుగుతుందో స్కూల్ ఏరియాలో కానీ, కాలేజ్ ఏరియాలో కానీ, పార్కింగ్ ఏరియాస్లో, పార్కులు ఉన్న ఏరియాలో కానీ, టెంపుల్స్ దగ్గర కానీ, లేకపోతే మసీద్ దగ్గర కానీ, చర్చిల దగ్గర కానీ, ఎక్కడన్నా కానీ, ఇప్పుడు ముఖ్యంగా మనకి ముస్లిం రంజాన్ నడుస్తుంది కాబట్టి రంజాన్ ఏరియా ముస్లిమ్స్ అందరూ కూడా ఆ మత ప్రాతిపదికన బయటకు వచ్చినప్పుడు కానీ వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా, వాళ్ళ ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా, వాళ్ళు పార్కింగ్ ప్లేసెస్ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అన్ని సేవలు కూడా చేస్తాం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఈ ఎస్పీ గారు ఇచ్చినటువంటి సేవ డ్రోన్ ఐడియాతోటి ముఖ్యంగా ఈ ఇంపార్టెంట్, నేను ఇప్పుడు ఏదైతే టౌన్ ఏరియాలో మేము ఇంపార్టెంట్ ఏరియాస్లో చెప్పామో దాని ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అలానే ఈ యువత ప్రస్తుతం చెడుదారి పట్టుకొని చాలామంది ఈ గంజాయి సేవించడం, అలానే ఓపెన్గా బూజింగ్ చేయటం, అలానే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి, లేకపోతే మీ అందరూ గుర్తుపెట్టుకోండి ఈ స్నేక్ డ్రైవ్ చేయటం, ర్యాష్గా డ్రైవ్ చేయటం, ముగ్గురు ముగ్గురు డ్రైవ్ చేయటం, ఇవన్నీ కూడా మీకు పైన మూడో కన్ను గమనిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఏదన్నా చిల్లర మల్లర ఉంటే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవటంలో వెనకాడం. ఇంకా గుర్తుపెట్టుకోండి, మాకు ఈ డ్రోన్ అనేది ఆటోమేటిక్గా థర్డ్ I లాంటిది. ఇది థర్డ్ I అంటే ఇంకా చూసుకోండి మీకు ఎంతసేపట్లో మీ చెప్పిన కాల్లో మేము మీట్ కాక మీరు కనుక ఏదైనా కనుక ఇబ్బంది ఉంటే మాకు 112 కాల్ చేయండి. అదేవిధంగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం, ఏదన్నా వెంటనే జరిగిన సంఘటన జరిగిన వెంటనే మీరు కనుక పోలీసు వారికి కనుక ఇన్ఫర్మేషన్ ఇచ్చి, లేదా ఆ టయానికి కనుక మీరు 112 కాల్ చేస్తే కనుక మీరు ఖచ్చితంగా విత్ ఇన్ నో టైం మీ దగ్గరకు వచ్చి మీకు కావాల్సిన చర్యలు తీసుకోవటం, మీకు సరైన సహాయం అందించడానికి ఏలూరు పోలీసు ముందుంటుందని ఈ ప్రముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. రీసెంట్గా కూడా మేము ప్యాకాట్ తీసి పట్టుకోవటం జరిగింది డ్రోన్ ద్వారానే. అట్లానే కొంతమంది యువకులందరూ కలిసి ఒక చోట గుమిగూడి వాళ్ళు అంటే వాళ్ళందరినీ కూడా డ్రోన్ సహాయంతో వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి 2-3 కిలోమీటర్లు కూడా డ్రోన్ తోటే మేము ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ తీసుకురావడం జరిగింది. అలానే కాలేజీ కుర్రవాళ్ళు బయటకు వచ్చినప్పుడు కొట్టుకోవటంలో కానీ ఈ డ్రోన్ సహకారంతో మేము వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం కూడా జరిగింది. అదేవిధంగా కాలువలు అమ్మట, తప్పులు అమ్మట, లేకపోతే కొండల్లోనూ ఎవడైతే ఎక్కడైతే ఓ బహిరంగ ప్రదేశాల్లో ఈ తాగుడు కానీ, పేకాట కానీ, వ్యభిచారం కానీ కనుక జరిగితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా హిజ్రాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏ పరిస్థితుల్లో హైవేల మీదకి వెళ్ళి ఏదైనా ప్రాస్టిట్యూషన్ కానీ బిల్డ్ చేస్తే మీ మీద కూడా చర్యలు తీసుకోవడానికి వెనకాడం అని చెప్పేసి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం.
మహిళా police station CI Subbarao, traffic CI Lakshmanarao మాట్లాడుతూ విద్యాలయాల వద్ద ర్యాగింగ్ కట్టడితో పాటు రైల్వే లైన్ల వద్ద, జనావాస ప్రదేశాల్లో ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తితే వెంటనే ఆ దిశగా గుర్తించి తక్షణ చర్యలు చేపట్టేందుకు డ్రోన్లు కీలకంగా నిలుస్తున్నాయన్నారు.
మా జిల్లా ఎస్పీ అయినటువంటి మన ప్రతాప్ శివకేశవరావు సార్ యొక్క ఆదేశాల ప్రకారం ఏలూరులో సెప్టెంబరు నెల నుంచి కూడా ఈ యొక్క మహిళల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క నేరాల గురించి వాటిని అరికట్టడంలో ఏమైనా చర్యలు తీసుకోవాలి, వాళ్ళకు మనం ఒక భరోసా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మా ఎస్పీ గారు అభయ అనేటువంటి ఒక కాన్సెప్ట్ని తయారు చేయడం జరిగింది. దాని ప్రకారం మేము నవంబర్ నెల కాడి నుంచి కూడా ఈ యొక్క అభయ పెట్రోలింగ్ టీమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కంటిన్యూగా ఈ యొక్క అభయ వెహికల్స్తో మా యొక్క ఉమెన్ సిబ్బంది ఖచ్చితంగా ప్రతి చోట ఎక్కడైతే ఈ నేరాలు లేదా ఈవ్ టీజింగ్ లేకపోతే ఈ యొక్క అమ్మాయిల మీద ఎక్కడైతే ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఉన్నాయో ఆ ప్రదేశాలను కూడా గస్తీ తిరుగుతూ అటువంటి నేరస్తులను ఎవరైనా ఉంటే వాళ్ళని కనుగొనడంలో కానీ వాళ్ళ మీద నిఘా పెట్టడంలో కానీ కూడా బాగా సక్సెస్ అయినాయి. మా సార్ కూడా ఎస్పీ గారు కూడా ఎప్పటికప్పుడే మమ్మల్ని దాని మీద సూచనలు ఇస్తూ ఎలా మనం కంట్రోల్ చేయాలనేటువంటి జరిగింది. దాని మీద చాలా వరకు కూడా ఇక నేరాలు కూడా తగ్గినాయి. సుమారు ఒక 15 డేస్ బ్యాక్ నుంచి మా ఎస్పీ గారు కొత్తగా ఈ యొక్క డ్రోన్తో కూడా సర్వేలెన్స్ చేసి ఎక్కడ ఇటువంటి ఈవ్ టీజింగ్ జరుగుతుంది, ఎక్కడ ఈ ఆకతాయిలు ఉన్నారు, వాళ్ళని ఎలా మనం ఐడెంటిఫై చేయాలనేటువంటిది టెక్నాలజీని ఉపయోగించుకుని మనం గస్తీని ముమ్మరం చేస్తే పోలీస్ సిబ్బంది కూడా ఒక మనకి తగ్గుతారు. అలాగే వాళ్ళ యొక్క అవసరాలు వేరే విధంగా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఒక డ్రోన్ ఉపయోగించి ప్రతిరోజు కూడా వాళ్ళు డ్రోన్ చెప్పినటువంటి ఆ ఇన్స్ట్రక్షన్, డ్రోన్ ఉన్నటువంటి వారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అభయ టీంకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం, వాళ్ళు ఇమీడియట్లీ ఆ ప్లేస్కి వెళ్ళడం, ఇమీడియట్లీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని అక్కడ ఉన్నటువంటి వారిని అదుపులో తీసుకోవడం కానీ, లేకపోతే అక్కడ వాళ్ళని ప్రివెంట్ చేయడం కానీ జరుగుతుంది. అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మన జిల్లాలో ఈ యొక్క అభయ టీం అనేది వచ్చిన దగ్గర నుంచి చాలా వరకు కొన్ని చాలా కేసులు కూడా కొంతమంది ఆకతాయిలను కూడా రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడం జరిగింది. అలాగే అమ్మాయిలను కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు ఒక భరోసా కల్పించడం జరిగింది. వాళ్ళు చాలామంది కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, మాకు ఒక ధైర్యం వచ్చింది, ఇబ్బంది లేదనేటువంటి ఫీలింగ్ అందరికీ కలిగింది. కాబట్టి దీని మా యొక్క ఎస్పీ గారు, అలాగే మా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంతో ఇంకా ముందు తీసుకెళ్తామని చెప్పేసి చెప్తున్నాం. సాధారణంగా మనం మానవులు గస్తీ తిరుగుతున్నప్పుడు మనం ఎక్కడ తిరుగుతున్నాం అనేటువంటిది ఒక ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు కానీ ఈ నేరస్తులు కూడా మన యొక్క గస్తీని కనిపెట్టి వాళ్ళు వేరే చోట ఆ టైంలో పక్కన దాక్కుని, లేకపోతే వాళ్ళ యొక్క ప్రజెన్స్ని కనపడకుండా కాపాడుకొని తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మరలా వచ్చి వాళ్ళ యొక్క కార్యకలాపాలు చేయడానికి అవకాశం అక్కడక్కడ కలిగేది. అటువంటి అవకాశం లేకుండా మనకు ఈ టెక్నాలజీ సహాయంతో మా ఎస్పీ గారు మేమే కాకుండా అదనంగా మా రెండు కోళ్ళతో పాటు మూడో కొనేటువంటి ఈ డ్రోన్ కెమెరా కూడా ఉపయోగించి ఎక్కడ ఎవరున్నా ఏ ప్లేస్లో ఉన్నా వాడికి తప్పించుకోడానికి అవకాశం లేనటువంటి పద్ధతుల్లో ఈ డ్రోన్ ఉపయోగించి మేము ఈ గస్తీని ముమ్మరం చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా దాని యొక్క ఫలితాలు కూడా మీరు అందరూ కూడా చూస్తారు. ఎందుకంటే సాంకేతికతను అందిపుచ్చుకొని దాన్ని కూడా మన యొక్క ఉద్యోగంలో కానీ మన యొక్క శాంతిభద్రతలో ఉపయోగించుకోవాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క డ్రోన్ నిఘా కూడా స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలియపరుస్తున్నాను.
టెక్నాలజీలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు ప్రశాంత్ రవికిషోర్ సారు కొత్తగా ఈ డ్రోన్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఈ డ్రోన్స్ ద్వారా ఎవరైతే వాహనదారుడు రాంగ్ పార్కింగ్ పెడతాడో, అదేవిధంగా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా ర్యాష్ డ్రైవింగ్ చేస్తారో, రాంగ్ రూట్లో వెళ్ళి రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరినీ రాంగ్ పార్కింగ్ పెట్టే వాళ్ళందరినీ డ్రోను ఆ పాయింట్కి వెళ్ళి ఎక్కడైతే ఈ యొక్క ట్రాఫిక్ కంజెషన్ జరుగుతుందో ఆ పాయింట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని ఫొటోస్ తీసి ఇమీడియట్గా అక్కడికి సిబ్బందిని రష్ చేసి ఆ ట్రాఫిక్ క్లియరెన్స్ని కానీ అటు చేయటం, అదేవిధంగా రాంగ్ పార్కింగ్ పెట్టిన వాటికి ఫైన్స్ చేయటం, అదేవిధంగా రాంగ్ రూట్లో ప్రయాణించిన వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఫైన్స్ చేయటం జరుగుతుంది. ఈ విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని డ్రోన్ రూపంలో జరుగుతుంది. మాకు ఇది మాకు సపోర్ట్గా ఈ యొక్క డ్రోన్ వ్యవస్థ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ డ్రోను మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 6:30 వరకు ఈ డ్రోను తిరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే ఈ విధమైనటువంటి వైలేషన్స్ ఏం చేసినా సరే ఈ డ్రోను ఆ స్పాట్కి వెళ్ళి అక్కడ ఐడెంటిఫై చేసి దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సాంకేతిక మా జిల్లా ఎస్పీ గారు చాలా ఇంట్రెస్ట్గా పబ్లిక్కి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ అంతరాయాలు జరగకుండా చూడడానికి దీన్ని యూటిలైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది గమనించి మనం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ట్రాఫిక్ రూల్స్ నియమాలు పాటిస్తూ సేఫ్గా గమ్యస్థానం చేరాలని ఉద్దేశంతో ఈ యొక్క డ్రోన్ని వాడటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ మాకు పోలీసు వారికి సహకరించాలని కోరుచున్నాం. అదేవిధంగా త్రిబుల్ రైడింగ్ ఎక్కి తిరిగినా, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళినా, స్పీడ్ రేసులు చేసుకున్నా, సెల్ ఫోన్ డ్రైవింగ్లు చేసినా ఇవన్నీ డ్రోన్ ద్వారా చెక్ చేసి వాటిని ఫొటోస్ తీసి వాటికి ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ క్షేమంగా గమ్యం చేరుకోవాలని ఇట్లు జిల్లా పోలీస్ తరఫున కోరుకుంటున్నాము. ఈ యొక్క ఉత్తర్వులను మా యొక్క ఎస్పీ గారు మరియు డిఎస్పీ శ్రవణ్ కుమార్ యొక్క ఆదేశాల ప్రకారం మేము ట్రాఫిక్ పోలీసు సిబ్బంది అందరం ఇటువంటి వైలేషన్స్ని కంట్రోల్ చేస్తూ ఫైన్స్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. డ్రోన్ యూజ్ చేయడం వల్ల మనకి ఈ యొక్క టీటీడీ పాయింట్ దగ్గర నుంచి మన జూట్ మిల్లు ఫ్లైఓవర్ వరకు ఉన్నటువంటి కాలేజీలు వదిలినప్పుడు ఆ డ్రోన్ని ఉపయోగించి ఎక్కడైతే ట్రాఫిక్ కంజెషన్ ఏర్పడుతుంది, ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అయ్యి కంజెషన్ పబ్లిక్ ఇబ్బంది కలుగుతుందో ఈ డ్రోన్ అక్కడ పంపించి ఐడెంటిఫై చేయడం వల్ల ముందుగానే ట్రాఫిక్ కంజెషన్ అంతరాయాన్ని పరిశీలించి ముందుగా డైవర్షన్ చేయటం, ఆ ఏరియాలో ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ సిబ్బంది పంపించి క్లియర్ చేయటం, ఈ విధంగా కంట్రోలింగ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క డ్రోన్ యూజ్ పరికరాలను యూజ్ చేయడం వల్ల మనం ఇమీడియట్గా స్పాట్కి రష్ అయ్యి ఆ యొక్క ట్రాఫిక్ అంతరాయాన్ని కలిగించడం, ఈ కాలేజీ పిల్లలందరినీ ఎట్ ఏ టైం ఒకేసారి ఈవినింగ్ పూట వదలడం వల్ల ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇది కూడా సామర్థ్యవంతంగా చాకచక్యంగా మా యొక్క ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ఆ డ్రోన్ ఉపయోగించి సాంకేతిక పరిజ్ఞానంతో క్లియర్ చేస్తూ ఎవరికి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయడం జరుగుతుంది.
మేము అభయ టీము తిరుగుతున్నాం సార్. మా జిల్లా ఎస్పీ గారు అభయ టీం అని మాకు ఒక టీంని అరేంజ్ చేసి జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా స్కూల్స్, కాలేజెస్ దగ్గర morning time, evening time schools ఆడపిల్లలు తిరిగే టైంలో, కాలేజెస్ వదిలిన టైంలో మేము అభయ టీం అని తిరుగుతున్నాము. ఆ తిరిగే టైంలో ఆకతాయిలు ఎక్కడైతే అల్లరి చేస్తున్నారో, ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నారో అటువంటి ప్రదేశాల్లో మేము అభయ టీము తిరుగుతూ వాళ్ళకి రక్షణ కల్పిస్తూ వాళ్ళ పేరెంట్స్కి రక్షణ, మీ పిల్లలు కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ స్కూల్స్కి వెళ్ళినప్పుడు కానీ మీకు ఏమన్నా అవసరం అయితే అభయ టీం అని ఒక టీంని అరేంజ్ చేశారు ఎస్పీ గారు. దాన్ని మీరు ఉపయోగించుకోండి. మీ ఆడపిల్లలకి, కాలేజీ వెళ్ళే పిల్లలకి, స్కూల్స్కి వెళ్ళే పిల్లలకి ఎటువంటి అపాయం జరిగినా సరే మీరు 112కి కాల్ చేయండి. లేదు అంటే ఎస్పీ గారు నెంబరు ఇంకొకటి వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, 9550351100 అనే నెంబర్ కూడా ఎస్పీ గారు ఇచ్చారు. దానిలో ఎవరైనా అమ్మాయిల్ని ఏడిపిస్తే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వకుండా వాళ్ళ ప్రాబ్లం ఏంటో చెప్తే చాలు, వాళ్ళ ప్రాబ్లం పరిష్కారం అయిద్దని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు ఎస్పీ గారు. దాన్ని కూడా ఉపయోగించుకుంటున్నారు చాలామంది. మేము అభయ టీము తిరుగుతున్నప్పుడు కూడా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా అభయ టీం పెట్టిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎటువంటి భయం లేకుండా స్కూల్స్కి, కాలేజీకి వెళ్ళి వస్తున్నాము. మాకు ఏ ఇబ్బంది కలిగినా మాకు ఒక భరోసా ఉంది. అభయ టీం అనేది ఒకటి ఎస్పీ గారు పెట్టడం వల్ల మాకు ఒక భరోసా ఉంది అని చెప్పేసి చాలా హ్యాపీగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా మేము అభయ టీము తిరిగే టైంలో ఎనీ ఈవ్టీజింగ్ కాల్ వచ్చినా 112 కాలు మేము అక్కడికి వెంటనే వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను కూడా పరిష్కరిస్తున్నాము మా పై ఆఫీసర్ల ఆదేశాల మేరకు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా డ్రోన్ కెమెరాల ద్వారా కూడా సిటీలో ఎక్కడైనా తిరుగుతున్నప్పుడు మేము ఒక దగ్గర తిరుగుతుంటే వేరే దగ్గర ఏదైనా ఈవ్టీజింగ్ జరుగుతుందన్నా, లేకపోతే అమ్మాయిల్ని ఏడిపిస్తున్నారు, బైక్తో సౌండ్స్ చేసుకుంటూ అబ్బాయిలు వేరే రకంగా వేధిస్తున్నారని చెప్పేసి పార్కుల దగ్గర, లేకపోతే కాలేజెస్ దగ్గర, కొత్త బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్, బస్ స్టాండ్ల వద్ద ఏ విధంగా అబ్బాయిలు ఏడిపిస్తున్నా సరే డ్రోన్ కెమెరాల ద్వారా ఆ యొక్క విషయాన్ని పసిగట్టి మాకు చెప్పడంతో మా పై ఆఫీసర్లు మేము కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క నేరాన్ని అరికట్టడం జరుగుతుంది. ఇది మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు అభయ టీం అనేది మేము morning time, evening, morning 8 to 11, evening 4 to 7 timings ఇచ్చారు. ఆ టైంలో స్కూల్స్, కాలేజెస్ ఎక్కువ పిల్లలు తిరుగుతారు కాబట్టి ఆ టైంలో పెట్టారు.
నేను అభయ టీంలో గత 3 నెలల నుంచి చేస్తున్నాను సార్. ఈ అభయ టీం పెట్టడం వల్ల చాలా కాలేజెస్ వాళ్ళు కూడా మేనేజ్మెంట్ అలాగే పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్. ఇదివరకు మేము ఈ టీం ఏర్పాటు చేయకముందు ప్రతి కాలేజ్ స్టార్టింగ్ టైంలో, ఎండింగ్ టైంలో కూడా కుర్రోళ్ళు చాలా బైక్స్ వేసుకుని వచ్చి సైరన్స్ వేసుకుని అమ్మాయిని చాలా ఇబ్బందులు గురి చేశారని చెప్పేసి చెప్పారు సార్. అయితే ఈ మధ్యన ఒక 2 వీక్స్ నుంచి డ్రోన్ మా ఎస్పీ సార్ డ్రోన్ ట్రయల్ చేస్తున్నారు సార్. అది వచ్చేసిన తర్వాత చాలా బాగుంది సార్. ఎందుకంటే మేము ఈ కాలేజ్ దగ్గర ఉన్నాం. ఒకవేళ సపోజ్ ఎన్ఆర్ఐ కాలేజ్ దగ్గర మేము బీట్ తిరుగుతుంటే కనుక ఈ పరిసర ప్రాంతాల్లో కానీ, శ్రీ చైతన్య దగ్గర కానీ, రెడ్డి కాలేజ్ కానీ, బస్ స్టాండ్లో కానీ, అలాగే ఇక్కడ చోట గొడవ జరిగినా కూడా దాని అబ్జర్వేషన్ బాగా చేస్తుంది సార్. మాకు సెట్లో చెప్తారు సార్. చెప్పంగానే మేము వెళ్ళి ఎక్కడైతే గొడవ జరుగుతుందో అక్కడికి వెళ్ళి ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తున్నాం సార్. అలాగే రీసెంట్గా ఒకటి సత్రంపాల్లో కనిపించింది సార్, పిల్లలు హడావిడి చేస్తుంటే అక్కడ కూడా మేము వితిన్ 5 మినిట్స్లో రీచ్ అయ్యాం సార్. డ్రోన్ ఏర్పాటు ఇదివరకు మేము అంతా కలిసి ఒక టీమ్గా మొత్తం ఈ అన్ని ఏరియాలు కలిసి తిరిగే వాళ్ళం సార్. ఎప్పుడైతే ఈ డ్రోన్ ఏర్పాటు చేశారో అప్పుడు మా తిరుగుతున్న ప్లేస్ కాకుండా పక్క ప్లేస్లో ఏ దగ్గర గొడవ జరిగినా కానీ, ఏదైనా ఇష్యూ జరిగినా కానీ డ్రోన్ సహాయంతో మాకు చెప్తున్నారు సార్. మాకు చెప్పంగానే సపోజ్ ఒక ముగ్గురు గానో ఉంటే కనుక ఒక ఇద్దరిని అక్కడికి పంపించడం, లేకపోతే ఇద్దరిద్దరు కలిసి తిరగడం, ఏ అఫెన్స్ జరిగినా కానీ ఈ ప్లేస్లో అయినా కానీ విత్ ఇన్ మినిట్స్లో వెళ్ళగలిగేలా ఉంది సార్. డ్రోన్ సామర్థ్యం వల్ల మాకు పనిచేసే పనితత్వం కూడా చాలా వరకు తగ్గింది సార్. మేము ప్రజలకి సత్వర న్యాయం చేయగలుగుతున్నాం సార్.
ఇదండి డ్రోన్ల సాయంతో ఏలూరు జిల్లా పోలీసు శాఖ నేరాల కట్టడికి తీసుకుంటున్న చర్యలు. ఇలాగే మరింత అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఏలూరు జిల్లా పోలీసులు అత్యంత సమర్థవంతమైన రక్షణ సేవల్ని విస్తృతం చేయాలని ఆకాంక్షిద్దాం.